హాయ్, హలో, నమస్తే. Welcome to Telugu Kadhala Prapancham. ఈరోజు మన కథ అధర్మ సత్రం. ఒకసారి రంగాపురంలోని పెద్దలంతా సమావేశమై ప్రయాణికుల సౌకర్యార్థం రహదారి మీద ఒక ధర్మసత్రం కట్టించి వంట చేయటానికి ఒక ముసలిదాన్ని, లెక్కలు చూడటానికి ఒక గుమస్తాను, ఇతర పనులు చేయటానికి ఒక నౌకరిని పెట్టి సత్రం నిర్వహణకు అయ్యే ఖర్చు దేవుడి మాన్యం నుంచి వచ్చేటట్టు ఏర్పాటు చేశారు. కొంతకాలం పాటు సత్రం నిర్వహణ సక్రమంగానే జరిగింది. ఊరికి పెడగా ఉన్న ఆ సత్రానికి యాత్రికులు, ప్రయాణికులు తప్ప ఊళ్ళో వాళ్ళు ఎవ్వరూ వచ్చేవారు కారు. మామూలు ప్రయాణికులు సత్రంలో భోజనం చేసి పడుకొని నిద్రపోయి మర్నాడు తమ ప్రయాణం సాగించేవారు. కాస్త డబ్బున్న వాళ్ళు సత్రం సిబ్బంది ముగ్గురికి తమకు తోచినంత ముట్ట చెప్పి మరీ వెళ్ళేవారు. ఇలా డబ్బు తీసుకోవడం మరిగిన సత్రం వాళ్ళు అందరి దగ్గర డబ్బు వసూలు చేయటం ప్రారంభించారు. డబ్బులివ్వని వాళ్లను సత్రంలోకి అడుగు పెట్టనిచ్చేవారు కారు. ప్రయాణికులు రాగానే నౌకరు తన మామూలు వసూలు చేసేవాడు. డబ్బులిస్తే గాని వంటలక్క విస్తరి వేసేది కాదు. మళ్ళీ డబ్బు చెల్లిస్తే గాని గుమస్తా పడుకునేటందుకు చోటు చూపించేవాడు కాడు. ధర్మసత్రం కాస్త పూటకూళ్ల ఇళ్లగా మారిపోయింది. అయితే ఈ సంగతి ఊళ్ళో తెలియకుండా సత్రం మనుషులు ముగ్గురు చాలా జాగ్రత్త పడ్డారు. ఇలా ఉండగా ఒకసారి ఒక యువకుడు ఆర్యాపురం పోతూ చీకటి పడి రంగాపురపు సత్రం చేరి అక్కడ బస చేద్దాము అనుకున్నాడు. కానీ అతని వద్ద డబ్బు లేకపోవటం చేత సత్రం మనుషులు అతన్ని సత్రంలోకి రానివ్వలేదు. అతను ఆ రాత్రి తిండి లేక సత్రం వెలుపల ఏ చెట్టు కిందనో నిద్రపోయి మర్నాడు ఆర్యాపురం చేరుకొని తనకు జరిగిన అనుభవం తన మిత్రులకు చెప్పాడు. ఈ సంగతి విన్నవారిలో రామయ్య అనేవాడు ఆ సత్రం మనుషులకు బుద్ధి చెప్పాలని నిర్ణయించుకొని ఒక నౌకరును వెంటబెట్టుకొని రాత్రి భోజనాల వేళకు రంగాపురం సత్రం వెళ్ళాడు. అతను తన నౌకర్తో, ఒరేయ్, నువ్వు ఊళ్ళోకి వెళ్ళి ఊరి పెద్దలతో రంగాపురం రాజావారి బావమరిది సత్రంలో దిగినట్టు చెప్పిరా అని చెప్పి పంపేసి తాను సత్రానికి వచ్చాడు. వెంటనే సత్రం నౌకరు రామయ్యను సమీపించి, డబ్బులివ్వండి, స్నానానికి నీళ్లు తోడతాను అన్నాడు. రామయ్య చెవిటివాడిలాగా నటిస్తూ, అవును, నేనొక్కడే వచ్చాను అని సత్రంలోకి ప్రవేశించాడు.
భోజనాల సావడిలో వంటలక్క విస్తళ్లు వేసి వడ్డన చేస్తుంది. ఆమె రామయ్యను చూసి, డబ్బులివ్వండి, మీకు కూడా విస్తరి వేస్తాను అంది. పత్యమేమీ లేదు, అన్నీ తింటాను అంటూ రామయ్య చప్పున వెళ్ళి ఒక వడ్డించిన విస్తరి ముందు కూర్చున్నాడు. లేవయ్యా, ఆ విస్తరి నీది కాదు అని వంటలక్క అరిచింది. రామయ్య ఇదేమి విననట్టు నటించాడు. కూర్చోనివ్వవమ్మా, ఆయనకు వినబడదు, ఇంకో విస్తరి ఆ చివరిగా వెయ్యు అని భోజనాలు చేయబోతున్న వాళ్ళు చెప్పారు. విస్తరి ముందు నుంచి మనిషిని లేపటం మహాపాపమని వాళ్ళు అన్న మీదట వంటలక్క అసహాయురాలయ్యింది. రామయ్య సుష్టుగా భోజనం చేసి గుమస్తా కనిపించగానే, నాకు పక్కా ఎక్కడ ఏర్పాటు చేశారు అని అడిగాడు. డబ్బులిచ్చుకోవాలి అని గుమస్తా గట్టిగా అరిచాడు. ఉంటే బూరుకు దూది పరిపే వెయ్యండి అన్నాడు రామయ్య. గుమస్తా అవతలికి వెళ్లి నౌకరుతో, ఒరే, ఆ చెవిటివాణ్ణి బయటికి గెంటేయ్, ఈ సత్రం తన బాబుగారి ఆస్తి అనుకుంటున్నట్టున్నాడు అన్నాడు. నౌకరు గుమస్తా తిరిగి వచ్చేసరికి రామయ్య మరెవరికో వేసిన పక్క మీద పడుకొని నిద్రపోతున్నట్టు చిన్న గురక కూడా పెట్టసాగాడు. నౌకరు వచ్చి రామయ్యను కదిలించి లేపాడు. రామయ్య కళ్ళు తెరిచి, ఏమిటి కదా అన్నాడు. పో ముందు బయటికి అన్నాడు గుమస్తా కాస్త గట్టిగా. ఈ పక్క నాకు చాలా సుఖంగా ఉంది, దీని మీదే నిద్రపోతాను అన్నాడు రామయ్య. బయటకు ఈడ్చేయక చూస్తారేం అని గుమస్తా కోపంగా అరుస్తున్నాడు. నౌకరు రామయ్యతో పెనుగులాడుతున్నాడు. ఇంతలో గ్రామ పెద్దలు నలుగురు హడావిడిగా సత్రంలోకి వచ్చి, రాజావారి బావమరిది గారు వచ్చారటగా, ఎక్కడా అన్నారు. రామయ్య వారితో, అయ్యా, రాజావారి బావమరిది గారి మాట ఏమో గాని డబ్బులివ్వలేదని రాత్రి ఈ వేళప్పుడు నన్ను బయటికి గెంటేస్తున్నారు అని గ్రామ పెద్దలకు జరిగినదంతా చెప్పేశాడు రామయ్య. గ్రామ పెద్దలు నిర్ఘాంతపోయి మిగిలిన ప్రయాణికులను అడిగితే తామంతా నౌకరుకు, వంటావిడికి, గుమస్తాకు డబ్బులు ఇచ్చుకుంటున్నట్టుగా చెప్పారు. పంచాయతీ జరిగింది. సత్రంలో పంది కొక్కుల్లా చేరి ముగ్గురు చాలా డబ్బు పోగు చేసినట్టు రుజువైంది. గ్రామ పెద్దలు వాళ్లకు జరిమానా విధించి పనిలో నుంచి తొలగించి కొత్త వాళ్లను నియమించి అప్పుడప్పుడు తాము వంతుల ప్రకారం వచ్చి సత్రం నిర్వహణను తనిఖీ చేసేటట్టు నిర్ణయించుకున్నారు. ఇదేనండి ఇవాల్టి కథ. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మీ విలువైన సలహాలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ అందరి సపోర్టు నాకు అందిస్తారని కోరుకుంటున్నాను.